యాకన్న, రాజు, తమ రమేష్ అందరు ఇక్కడ రావాల్సింది మనం చేస్తాం. కోరస్ కోరస్
జోహార్ గద్దరన్నకి.
సంపత్.
పొద్దుతోనే యుద్ధము పోరు చేసిన గానము, ప్రజలతోనే నిత్యము పారుతున్న రక్తము. పొద్దుతోనే యుద్ధము పోరు చేసిన గానము,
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 ప్రజలతోనే నిత్యము పారుతున్న రక్తము,
ప్రజలతోనే నిత్యము పారుతున్న రక్తము.
అకూరాలి నాడవులల్ల పచ్చాన కుల బాపుకుంటూ,
అప్పాన కుల బాపు గొంతు, పచ్చాన కుల బాపు గొంతు,
ఆయుధాల బాట బట్టి అక్షరాల ఒడిసి పట్టి,
అక్షరాల వడిసి పట్టి, అక్షరాల వడిసి పట్టి,
చెమట చుక్క పాటలల్లి చెట్టు చెమల చెల్లిమి చేసి చల్. ప్రజాయుద్ధ నౌకవో గద్దరన్నా, మా ప్రజాయుద్ధ బాటవో మా గద్దరన్నా,
ప్రజాయుద్ధ నౌకవ మా గద్దరన్నా, ప్రజాయుద్ధ మాటవ మా గద్దరన్నా,
అస్తమించని పొద్దువో గద్దరన్నా, మాయాశయాల దిక్కువో గద్దరన్నా.
అస్తమించని పొద్దువో గద్దరన్నా, మా ఆశయాల దిక్కువో గద్దరన్నా.
పొద్దుతోనే యుద్ధము పోరు చేసిన గానము,
పొద్దుతోనే యుద్ధము పోరు చేసిన గానం,
రరర ప్రజలతోనే నిత్యము పారుతున్న రక్తము.
ప్రజలతోనే నిత్యము పారుతున్న రక్తము.
ఆకురాలి నాడవులల్ల పచాన కుల బాపుకుంటూ,
అత్తనలు విరాడు ఊలల్ల పచ్చాన కులాకుల గొంతు,
ఆకిరాలి నాడవులల్ల పచాన కుల బాపుకుంటూ,
ఆకూరాలి నాడు ఊలల్ల పచ్చాన కుల బాపుకుంటూ,
పొద్దుతోనే యుద్ధము పోరు చేసిన గానము,
పొద్దుతోనే యుద్ధము పోరు చేసిన గానము,
ఓ ప్రజలతోనే నిత్యము పారుతున్న రక్తము.
ప్రజలతోనే నిత్యము పారుతున్న గానము.
ఆకలి కడుపుల ఆవాసం, పస్తు బతుకుల సావాసం,
ఆకలి బతుకుల ఆవాసం, పస్తుల బతుకుల ఆవాసం,
అరెరే దోపిడి జన దౌర్జన్యం, దొంగల చేతిలో స్వతంత్రం,
దోపిడి పీడన దౌర్జన్యం, దొంగల చేతిల స్వాతంత్రం,
ఏ చీకటి బతుకుల దీనత్వం, చిందుర నెత్తిరులే సాక్ష్యం.
చీకటి బతుకుల దీనత్వం, చిందిన నెత్తురే సాక్ష్యం.
కులం నెత్తిన యమపాశం, మత్తుల ముంచే మనువాదం,
కులం నెత్తిన యమపాశం, మత్తుల నుంచే మన పాశం.
కాలి గజ్జల కర్ర సాము గోసి గొంగడి పోరాటం,
కాళీ గజ్జల కర్ర సాము గోసి గొంగడి పోరాటం.
కాలి గజ్జల కర్ర సాము గోసి గొంగడి పోరాటం.
కాళీ గజ్జల కర్ర సాము గోసి గొంగడి పోరాటం.
ఎర్ర జెండా పాటల నెత్తే పరుగు తీసే నీ పాదం చల్. అరెరే ప్రజా యుద్ధ నౌకవో మా గద్దరన్నా, మా ప్రజా యుద్ధ బాటవో మా గద్దరన్నా,
ప్రజాయుద్ధ నౌకవ మా గద్దరనా, నువ్వు ప్రజాయుద్ధ పాటవ మా గద్దరనా.
పేదోళ్ళ పేగు బంధము మా గద్దరన్నా, అరే చెరిగిపోని చరితవో మా గద్దరన్నా,
పేదోళ్ళ క్రీడ దర్దువ మా గద్దరనా, చెరిగిపోని చరితవ మా గద్దరనా.
ఏ నడుస్తున్న నావో మా గద్దరన్నా, ఈ దేశ ప్రజల ఆస్తి ఓ మా గద్దరన్నా.
నడుస్తున్న నావవ మా గద్దరనా, ఈ దేశ ప్రజల ఆస్తి ఓ మా గద్దరనా.
అరే పొద్దుతోనే యుద్ధము పోరు చేసిన గానము,
పొద్దుతోనే యుద్ధము పోరు చేసిన గానము,
ప్రజలతోనే నిత్యము పారుతున్న రక్తము,
ప్రజలతోనే నిత్యము పారుతున్న రక్తము.
ఆకురలినాడు లల్ల పచాన కులబపుకుంటూ,
ఆకు నడుపునాడు ఊలల్ల పచ్చాన కులబూకుంటూ,
ఆయుధాల బాట బట్టి అక్షరాల వడిసి పట్టి,
ఆయుధాల బాట బట్టి అక్షరాల వడిసి పట్టి,
ఈ చెమట చుక్క పాటాలల్లి చెట్టు చెమల చెలిమి చేసి చల్. అరే పొద్దుతోనే యుద్ధము పోరు చేసిన గానము, ప్రజలతోనే యుద్ధము పారుతున్న రక్తము, ప్రజలతోనే నిత్యము పారుతున్న రక్తము, ప్రజలతోనే నిత్యము పారుతున్న రక్తము, పారుతున్న రక్తము, పారుతున్న రక్తము, పారుతున్న రక్తము.
పొద్దుతోనే యుద్ధము పోరు చేసిన గానము, రక్తము.
జోహార్ గద్దరన్న.
జోహర్ జోహర్.